రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్లో కోట్లాది రూపాయలు పెట్టి వైద్య సదుపాయాలు సమకూర్చి ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని, మహిళలు ప్రభుత్వ ఆసుపత్రిలోనే పురుడు పోసుకోవాలని బహుళ ప్రచారం చేయడంతో ఓ మహిళ డెలివరీ కోసం vemulawada ఏరియా ఆసుపత్రికి రాగా వైద్యం వికటించి మరణించిన సంఘటన జిల్లాలో చోటు చేసుకుంది. Vemulawada పట్టణానికి చెందిన వినయ్, కోడుముంచ గ్రామానికి చెందిన పెళ్లి రజిత ఏడాది క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కాగా గర్భిణి అయిన రజితకు గురువారం పురిటి నొప్పులు రావడంతో vemulawada ఏరియా ఆసుపత్రికి డెలివరీ కోసం రాగా వైద్యులు శస్త్రచికిత్స చేయడంతో కుమారుడు జన్మించాడు. శస్త్రచికిత్స సమయంలోనే చెడు రక్తం కడుపులోనే ఉండిపోయిందని ఇక్కడి వైద్యులు చెప్పడంతో మెరుగైన వైద్యం కోసం రజితను హుటాహుటిన హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. రజితకు డాక్టర్లు మరోసారి శస్త్రచికిత్సలు చేసి చెడు రక్తం తొలగించాలని చేసిన ప్రయత్నాలు విఫలమై శనివారం తెల్లవారుజామున రజిత మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించిన బంధువులు vemulawada ఏరియా ఆసుపత్రి వైద్యులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలంటూ ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. కాగా పండంటి బిడ్డను ప్రసవించిన రజిత కుమారుణ్ణి చూడకుండానే మృతి చెందిందని బంధువులు, గ్రామస్తులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ సంఘటనపై ఏరియా ఆసుపత్రి పిల్లల వైద్యులు డాక్టర్ సంతోష్ మాట్లాడుతూ రజితకు బీపీ ఎక్కువగా ఉండడం వల్ల డెలివరీ అనంతరం ఫిట్స్ రావడం జరిగిందని, మెరుగైన వైద్యం కోసం బంధువులు హైదరాబాద్కు తరలించారని, రజితకు వైద్యం చేయడంలో ఏరియా ఆసుపత్రి వైద్యులు ఎలాంటి నిర్లక్ష్యం వహించలేదని అన్నారు.
తీసుకొచ్చాము. ఆమెకు పెయిన్స్ రావడంతోనే తీసుకొచ్చిన 5 నిమిషాలకు బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు. బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత సర్జరీ చేస్తామన్నారు. ఆమెకు బీపీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని ఏం చెప్పలేరు. ఆమెకు ఫీవర్ ఉందా ఏదైనా చూడాలి కదా, స్కానింగ్ కూడా చూడాలి. చూడకుండా వాళ్ళు బ్లడ్ టెస్ట్ చూసి ఒక 5 నిమిషాల్లోనే ఆపరేషన్ చేస్తామని చెప్పారు. చేసిన తర్వాత ఆమెకు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత 5 మినిట్స్కి బ్లీడింగ్ అయింది. ఆమెకు యూరిన్లో నుంచి బ్లీడింగ్ అయింది. మేడంని పిలిచినాం, వచ్చి చెకప్ చేసి చూసిరు అంతే. మరి బ్లీడింగ్ ఎందుకు అవుతుంది? తీసుకొచ్చిన వేరే క్యాండిడేట్కి కూడా ఆపరేషన్ చేసారు, ఆ పర్సన్ బాగానే ఉంది. వాళ్ళకి చేసినట్టే వీళ్ళకి చేసింది కదా ఈ అమ్మాయికి కూడా. తీసుకొచ్చినాక మేడం చూసింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత 10 మినిట్స్కి పిడిసి వచ్చింది. పిడిసి వచ్చినాక ఒక గ్లూకోజ్ పెట్టారు, అంతే సైలెంట్గా ఉన్నారు. తెల్లారి అంతలోపు అట్లనే ఉంది, అసలు ఆమెకు స్పృహ లేదు. తీసుకొచ్చిన తెల్లారి మళ్ళీ వచ్చి మేడం చూసిర్రు, ఏం చెప్పలేరు. ఆ టెస్ట్ అని ఆమెకు టెస్ట్ చేసిర్రు. చేసిన తర్వాత లోపల బ్లడ్ క్లాట్ అయిందని అన్నారు. ఇది జరిగింది. అమాయకులు ఏరియా హాస్పిటల్ నమ్ముకుని వస్తారు. ఇటువంటి ప్రాబ్లం ఇంకెవరికి జరగకుండా చూసుకోవాలి, ఎవరైనా అధికారులు కానీ పట్టించుకోవాలి.
అయినా ఒకవేళ డాక్టర్లు అన్నీ చూసి ఇది వీళ్ళ నుంచి అయితేనే పట్టాలి, లేకపోతే మన నుంచి కాదని వదిలిపెట్టాలి. సగం ఆపరేషన్ చేసి వేరే ఊరికి పంపలేదు సార్, నాకు అర్థం కాదు అసలు.
ఆ మనిషి యొక్క ప్రాణం తీయడానికి అసలు వీళ్ళే కారకులు నాకు తెలిసి. ఎందుకు ఇన్ని లక్షల జీతాలు తీసుకుంటారు? ఎవరి కోసం? ప్రజల కోసం కదా. అదంతా ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కదా. అన్యాయంగా ఈ రోజు ఒక ప్రాణాన్ని కోల్పోయినా మేము. మా ప్రాణం మాకు అత్తదా? మా ఎత్తు పైసా పోసినా మాకు రాదు. దయచేసి ఇప్పుడు ఒక పిల్లగాడైతే ఉన్నాడు, ఆ పిల్లగానికి ఏదైనా న్యాయం చేయాలి. ఇంకొక విషయం, ఇలాంటిది మళ్ళీ ఎప్పుడు ఇలా జరగకూడదు. ఒక ఎటువంటి వాళ్ళని పెద్ద పెద్దలు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు, ఎన్నో ఆపరేషన్లు జరిగినాయి, అవన్నీ మంచిగానే జరిగినాయి. అదే ధైర్యంతో ఆ పోరి లేనిది అయినా భయపడకుండా వచ్చింది. అది భయపడ్డట్టే దాని భయమే ముంగట పడ్డది. పాపం ఒక నిండు ప్రాణం సార్. దయచేసి దాని పిల్లడికన్నా న్యాయం చేయండి. అలా నుంచి కాకపోతే ఫస్టే కాదని చెప్తే పైసలు పెట్టి అప్పు చేసి ఏదైనా చేసి ఇంకెక్కడైనా కాపాడుకుంటారు వాళ్ళు. ఇక్కడ సగం చేసి ఇడిచి పెడితే సిరిసిల్ల పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు వాళ్ళు. ఇక్కడికి వచ్చి కాళ్ళ మీద పడ్డారట, మీరు తప్ప మాకు వేరే దారి లేదని. అయినా వీళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ కరీంనగర్ పంపిరు. కరీంనగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్ పోయేసరికి అది ఉంటుందా సార్ పానం? కొడుకు పుట్టినాక సగం ఆపరేషన్ చేసుడేంది, ఇది అర్థం కాదు అసలు. అసలు కడుపులో ఏమైంది, ఆ మనిషి ఎట్లుంది, ఏమైంది దానికి మాకు ఎవ్వరు చెప్పాలి ఈ సమాధానం. ఆ డాక్టర్ ఎక్కడుంది ఇప్పుడు? ఆ డాక్టర్ చెప్పాలి, ఆ డాక్టర్ రావాలి, ఆ పోరి మాకు పానం అన్ని ఇవ్వాలి, లేకపోతే ఎట్లా ఉన్న మనిషిని అట్లా మాకు పంపినా సరే మాకు ఇప్పుడు మా మనిషి మాకు కావాలి, ఆ పిల్లాడికన్నా న్యాయం చేయాలి. దయచేసి మీరు మాకు న్యాయం చేయండి. మా ప్రాణం అయితే ఎట్లాగో తిరిగి రాదు, మాకు మాట్లాడది, మాకు కనబడది మా మనిషి రావాలి.
గురువారం నాడు రాత్రి 10 గంటల సమయంలో మొదటి కాన్పు రచిత అనే అమ్మాయి ఉమ్మనీరు పోతుందన్న కంప్లైంట్తో రావడం జరిగింది హాస్పిటల్కు. పరీక్షించిన డాక్టర్ గారు ఉమ్మనీరులో బేబీ మోషన్ కూడా పోవడం వల్ల ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత బేబీ వాళ్ళకు అందజేయడం జరిగింది. బేబీ ఆరోగ్యంగానే ఉంది. తల్లికి బీపీ అధికంగా ఉండడం వల్ల ఆపరేషన్ తర్వాత ఒకసారి ఫిట్స్ రావడం జరిగింది. దాంతో తల్లి కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉండడం వల్ల మేము ఇక్కడ నుండి హైయర్ సెంటర్కి రిఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కరీంనగర్, అక్కడ నుండి హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్కి వెళ్ళి తర్వాత అక్కడ డాక్టర్లు పరీక్షించి బీపీ అధికంగా ఉండడము, మళ్ళీ 2-3 సార్లు ఫిట్స్ రావడం వల్ల, ఒకసారి కడుపులో అధిక రక్తస్రావం ఉండడం వల్ల అక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్లో తల్లికి ఏం జరిగింది అని అంటే ప్రీ ఎక్లాంప్సియా అంటారు. దాంతోపాటు హెల్ప్ సిండ్రోమ్లో ఉండడం వల్ల బ్లడ్ అనేది క్లాట్ అవ్వడం అనేది కోల్పోవడం వల్ల తల్లికి ప్రాణానికి ముప్పు జరిగి అదే రోజు శుక్రవారం నాడు ఉదయం, శనివారం నాడు ఉదయం చనిపోయిందని విషయం మాకు తెలిసింది. అది తల్లికి బీపీ అధికంగా ఉండడం వల్ల, అది చెప్పాను కదా, హెల్ప్ సిండ్రోమ్ అని అంటారు. దానివల్ల రక్తం గడ్డగా కట్టే లక్షణాన్ని కోల్పోతుంది. అదే ఆమెకు వచ్చిన క్రిటికల్ కండిషన్.